హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుంది. దాంతో వేరే రైస్ కింద నేను చేసుకున్నాను, అదైతే చూసేయండి. కార్తీక మాసం మొత్తం చేసే వాళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. చేయని వాళ్ళైతే సండే సండే కూడా చేసుకోవచ్చు ఈ వంటకం వచ్చేసి. చేసేవాళ్ళు అయితే చేసుకోకండి, చాలా చాలా అయితే బాగుంటుంది. ఇక్కడ ఏమేమి వేసుకోవాలి ఏంటని చెప్పేసి అక్కడ నేమ్స్ అయితే పెట్టేసాను, చూసి చదువుకొని అయితే చేసుకోండి. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గానే అయిపోతుంది. కాకపోతే కాలీఫ్లవర్ పకోడీ వేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకా కార్తీక మాసంలో సోమవారాలు ఉల్లిపాయలు తినని వాళ్ళు ఉంటారు, వెల్లుల్లి తినని వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది నెల మొత్తం అయితే తినరు నీసు. మాకైతే అలా ఏమీ లేదండి, ఓన్లీ వారాల పూట సోమవారం, శుక్రవారం, శనివారం ఈ వారాలే మా ఇంట్లో తినమండి. ఉట్టప్పుడు తినేస్తాం నీచు. సండే ఇంకా మంగళవారము, బుధవారం, లక్షవారం ఇంకా 4 రోజులు అయితే తినేస్తామండి. ఇంకా పిల్లలు కావాలని చెప్తుంటే ఆ నైట్కు అయితే చేశాను. దీని పేరు వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రైతో చేసిన ఎగ్ friedrice అండి. అందులో పాలకూర, కాలీఫ్లవర్ అవన్నీ అయితే చేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్నే, మీరు ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. వాళ్ళు కూడా చూసి చేసుకొని అయితే చేసుకుంటారు, మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇంకా అంతేనండి, ఇక్కడ మొత్తం ప్రాసెస్ అయితే ఉంది. ఇక్కడ తర్వాత వచ్చేసి అంతా అయిపోయిన తర్వాత పెనం పెట్టుకొని, అంటే గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ ముందే సేక్ చేసి పెట్టుకున్నాను. అలాగైతే ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. నేనైతే దానికి 6 ఎగ్స్ 6 గుడ్లు అయితే తీసుకున్నాను. అలా ఆమ్లెట్ వేసుకుని అటు ఇటు తిరగ తీసుకొని మంచిగా ముక్క ముక్కల కింద అయితే చేసుకొని అందులో ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను. 1.5 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మరి ఆనియన్స్ ఎక్కువ వద్దని చెప్పి ఆనియన్స్ బాగా కొంచెం, అంటే మరి ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. తినేటప్పుడు ఆనియన్ లైట్గా తగలాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకొని కడిగేసి పెట్టుకున్నానండి పాలకూర, అది కూడా వేసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఉడకకూడదండి, లైట్గా ఉడకాలి. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఇంకా వచ్చేసి కారం. అంటే కారం మనం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవాలండి. మేము తక్కువే తింటాం కొంచెం కారం వచ్చేసి, అందుకని కారం వేసుకొని ఆ తర్వాత టమాటా సాసు, మిరియాల పొడి అవన్నీ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. అన్నానికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఫ్రై ఉంది కదండి, అదైతే వచ్చేసి ఇప్పుడు వేసుకోవాలి. మా ఆయన కొంచెం ఆయిల్ తక్కువ ఉందన్నారని ఆయిల్ అయితే వేసాను.
ఇంకా కాలీఫ్లవర్ పకోడీ కూడా వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ప్రతి రైస్లో అంటే ముక్కకి అన్నంలోకి అంత మొత్తం కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడివేడిగా అంటే పైన కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇంకా చాలా చాలా అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు మనం కూడా తింటాము. ఈ చలికాలంలో వేడివేడిగా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియో అయితే కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.